ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం నవంబర్ 17వ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kumbhrashi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఒక పెద్ద సమస్య తీరుతుంది దినఫలాల్లో, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూలతలు కనిపిస్తున్నాయి ఈరోజు మీ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోటి కోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేసుట, విద్య, ఉద్యోగం, విదేశీ, ఇంకా మరెన్నో సమస్యలు స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురూజీ గారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. గురూజీ గారి ఫోన్ నెంబర్ 6302630823. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో ద్వారా స్వయంగా చెప్పబడును. నమ్మకంతో గురూజీ గారికి కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి.
అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, kumbhrashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kumbhrashi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. అలాగే చాలా సిస్టమేటిక్ క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఇక ఈ వ్యక్తులు కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. అలాగే వీరికి మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. ఇక క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ వీరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా కలిగి ఉంటారు. ఈ లక్షణాలు వీరి యొక్క స్వభావంతో జీవితంలో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు వీరికి తీసుకువస్తాయి.
తమ బాధ గురించి కావచ్చు, బాధ్యతల గురించి కావచ్చు, ఇతరులకు చెప్పుకోవాలని అస్సలు అనుకోరు. బాధను అధికంగా మనసులోనే దాచుకుంటూ ఉంటారు. ఉన్న విషయాన్ని నిర్మాణ సంఘం చెప్పడం వల్ల వీరి యొక్క విరోధాలు కూడా వస్తాయి. ఈ విధానాన్ని మార్చిపోవడానికి ప్రయత్నం చేసి విఫలం అవుతూ ఉంటారు. అలాగే మధ్య వ్యక్తిత్వం కూడా ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఇచ్చి వారి ద్వారా కూడా వీళ్ళు అనేది చిక్కుల్లో చిక్కుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక సాంకేతిక విద్య, వైద్య రంగాలలో కూడా బాగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైన వ్యాపారాలు అనుభవించడానికి కూడా కలిగి ఉంటారు. అయితే వీరి యొక్క జీవితంలో కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఇక kumbhrashi వారి యొక్క జాతకం ప్రకారం నవంబర్ 17వ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల్లో సాంకేతికంగా ఉంటుంది. మీరు అనేది ఒక పెద్ద సమస్య తీరే అవకాశాలు ఉన్నాయి. అంటే మీ కుటుంబానికి సంబంధించింది కావచ్చు, మీ వైవాహిక జీవితానికి సంబంధించింది కావచ్చు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్కి సంబంధించింది కావచ్చు, మీ యొక్క కుటుంబ సభ్యులకి సంబంధించింది కావచ్చు. అంటే మీ యొక్క వ్యక్తిగత విషయానికి, మీ కుటుంబానికి సంబంధించింది ఏదో ఒక పెద్ద సమస్యనైతే మీరు చాలా కాలంగా ఇబ్బంది పెట్టే ఆ సమస్యలకు పరిష్కారం అయితే ఈరోజు మీరు అనేది అన్వేషించబోతున్నారు. ఇక కుటుంబ సభ్యులు కూడా మనసు విప్పి ఈ సమస్య గురించి మీరు మాట్లాడుకోబోతున్నారు. అటువంటి ఒక పెద్ద సమస్య అయితే మిమ్మల్ని మానసికంగా ఎంతగా కృంగదీసే అవకాశం అయితే ఎంతగానో ఉంటుంది. అటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అంటే ఉదాహరణకు ఎవరైనా మీకు దానికి సంబంధించినటువంటి మంచి అడ్వాన్స్ను ఇవ్వడం కావచ్చు, లేదా ఇతర వ్యక్తుల గైడెన్స్ ద్వారా కావచ్చు, ఇతర వ్యక్తులు మీ యొక్క సలహాలు సూచనలు పాటించడం ద్వారా కూడా కావచ్చు. మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అతిపెద్ద సమస్య అయితే పరిష్కారం అయితే మీ కుటుంబానికి సంబంధించినటువంటి ఒక పెద్ద సమస్య దానికి పరిష్కారం అయితే ఈరోజు దొరకపోతుంది. మీరు చాలా ఆనందాన్ని పొందుకోబోతున్నారు. అంటే ఆ అంశంనైతే చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా మిగిలిన అంశాలు గనక చూసుకున్నట్లయితే గనక kumbhrashi వారు వ్యక్తులు చాలా కాలం క్రితం నుండి ఒక పనిని మధ్యలో ఆపేశారు. అంటే అది మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించింది. పని పూర్తి చేయలేకపోతున్నారు. ఈ పని పూర్తి చేయాలని ఎన్నోసార్లు మొదలు పెట్టినా కానీ ఆ పని మాత్రం పూర్తి అనేది కావడం లేదు. ఎన్నో రకాల ఆటంకాలు మీకు అడ్డంకులు నిలుస్తున్నాయి. అటువంటి పని అయితే ఈరోజు అనేది పూర్తి కాబోతుంది. ఇక అయితే ఒక చక్కటి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. ఈ పనిని మీరు ఖచ్చితంగా పూర్తి చేయగలరు. ఇక kumbhrashi వారి యొక్క జీవితంలో కొన్ని మేలుకవులు నేర్చుకోబోతున్నారు. ఇక వినియోగదారుల్లో ఒకరు అభివృద్ధి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు మీకు అందజేయబోతున్నారు. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం అయితే kumbhrashi వ్యక్తులు అనేది ప్రతికూల ఔషధాలని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం ఇక kumbhrashi వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో, అంటే ఉద్యోగ అవకాశం కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు, అటువంటి వ్యక్తులు అనేది చక్కటి అవకాశం మీ ముందుకు రాబోతుంది. అయితే ఈ వ్యక్తుల వల్ల ఆ అవకాశానికి సంబంధించింది అని చెప్పుకోవచ్చు. అలాగే ఏమాత్రం ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది. ఇది చాలా అనుభాజ్ఞల సలహాలతో ముందుకు వెళ్ళడం ఉత్తమం. మీకు సలహా మేరకు ముందుకు నిర్ణయాలు తీసుకోవడం, ఏకపక్ష నిర్ణయాలు మేలు చేసేవిగా ఉండవని చెప్పుకోవచ్చు. అలాగే ఖచ్చితంగా ఈ యొక్క kumbhrashi వ్యక్తులు గమనించాలి. అలాగే చాలా కాలం క్రితం విడిపోయినటువంటి ఒక వ్యక్తిని కలుసుకునే అవకాశం కూడా రాబోతుంది. అంటే ఈ విషయంలో మీ యొక్క స్నేహితుడు, స్నేహితురాలు కొంతమంది విషయం మీకు ఒకప్పుడు మెంబర్గా ఉండి ఆ తర్వాత విడిపోయారు. ఆ వ్యక్తి అనేది మీ దగ్గరికి వచ్చి ఒక విషయంలో మీ యొక్క బంధువులు కావచ్చు, మరొక వ్యక్తులు కావచ్చు, ఒక విషయంలో ప్రేమ భాగస్వామి, జీవిత భాగస్వామి అయి ఉండొచ్చు. ఈ విధంగా చాలా కాలం క్రితం విడిపోయినటువంటి బంధాలు విచ్ఛిన్నమైనటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక తిరిగి కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ జీవితంలో kumbhrashi వారికి 2025వ సంవత్సరం నవంబర్ 17వ తారీఖు సోమవారం రోజున మాత్రం మిశ్రమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రతిరోజు నిత్యం శనిదేవుణ్ణి ఆరాధించండి, శని స్తోత్రం పారాయణం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో శనిదేవుణ్ణి నిందించకండి. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా నచ్చదు కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.